Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. చాలా సింపుల్గా బెల్లంతో బూందీ లడ్డు జ్యూసీ జ్యూసీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పంచదారతో కాకుండా ఈ కొలతల్లో బెల్లంతో ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. అంతేకాదు బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా బెటర్. ఈ కొలతల్లో ప్రిపేర్ చేసుకుంటే ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల శనగపిండి తీసుకోండి. శనగపిండి జల్లించుకుని తీసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ వంట సోడా తీసుకోండి. పిండి మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవటం వల్ల ఉండలు ఫామ్ అవ్వకుండా ఈజీగా పిండి కలుపుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండిలో వంట సోడా ఎక్కువైనా వాటర్ ఎక్కువయ్యి పిండి లూజ్ అయినా కానీ బూందీ నూనె తీసేసి లడ్డు ఆయిల్ ఆయిలీగా అంత టేస్టీగా ఉండదు. పిండి ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పూర్తిగా మరిగిన తర్వాత బూందీ గరిటె తీసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కొక్క గరిట వేసుకుంటూ గుంట గరిటెతోనే వీడియోలో చూపించిన విధంగా రబ్ చేసుకోవాలి. నూనెకి సరిపడా కొంచెం బూందీ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. నేను తీసుకున్న గరిటెతో ఒకటి లేదా రెండు గరిటెల పిండి అయితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకోవాలి. ఈ బూందీ వేగటానికి ఒకటి నుంచి రెండు నిమిషాల్లో ఈజీగా వేగుతాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు జాలిగరిటలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. జాలిగరిటలోకి తీసుకోవటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. ఎప్పుడైనా సరే బూందీ వేసుకున్న తర్వాత బూందీ గరిటెని ఇలా ఉల్టాగా పెట్టుకోవాలి. అదేవిధంగా పిండంతా కూడా ఈ విధంగా బూందీలాగా చేసుకుని బూందీని పక్కన పెట్టేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న బూందీలో పావు వంతు అంటే వన్ బై ఫోర్త్ బూందీని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ బాండీ కానీ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకుని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. మెజర్మెంట్లో వచ్చేసరికి నేను తీసుకున్నది పావు కేజీ శనగపిండి. పావు కేజీ శనగపిండికి డబల్ క్వాంటిటీ అంటే హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి. ఇది మొత్తం పాకం వచ్చేలోపు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటం కోసం ఏదైనా ఒక గిన్నెలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని గుప్పెడు జీడిపప్పు వేసుకుని జీడిపప్పు వేగిన తర్వాత గుప్పెడు కిస్మిస్ కూడా వేసుకుని కిస్మిస్ మొత్తం పొంగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. పాకాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లంలో ఏమైనా రాళ్ళు ఉంటే బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి వడపోసుకుని తీసుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు లేవు, అందుకని నేను డైరెక్ట్గా పాకం చూసుకుంటున్నాను. పాకం చూసారా, ఈ విధంగా ఉండాలి. ఖచ్చితంగా తీగ పాకం రావాలి. పంచదారకైతే కొంచెం పాకం తగ్గించినా పర్లేదు. నేను ఇక్కడ చిటికెడు పచ్చకర్పూరం తీసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మొత్తం ఒకసారి పాకం మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీ వేసుకుని కలుపుకోవాలి. వాటితో పాటే ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బూందీ పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పాకం ఎక్కువగా ఉన్నా ఏం పర్లేదు. ఇది మొత్తం ఒక ఐదు పది నిమిషాలు పక్కన నుంచి చేసుకుంటే బూందీ మొత్తం పాకాన్ని పీల్ చేసుకుంటుంది. ఈ విధంగా అదిమి పెట్టేసి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. నేను మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పది నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిపోయి ఉండదు, అట్లని వేడిగాను ఉండదు. ఈ విధంగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఈజీగా ఉండలు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయోనో. అదేవిధంగా మీకు నచ్చిన షేప్లో ఉండలు చేసుకోండి. నేను తీసుకున్న పావు కేజీ శనగపిండి హాఫ్ కేజీ బెల్లంకి నాకు ఖచ్చితంగా వన్ కేజీ లడ్లు అయినాయి. నేను చేసుకున్న సైజులో నాకు ఇరవై లడ్లు వచ్చినాయి. ఈ విధంగా మీరు కూడా కొలతల్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎన్ని కేజీలైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. ఒకసారి ఈ కొలతల్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.